అందరికీ శుభ సాయంత్రం అండి. అందరూ బాగున్నారా? చిన్నప్పటి నుంచి నాకెంతో ఇష్టమైన రెగ్యులర్గా నేను చేసుకునే అటుకులుండల్ని ఈరోజు మళ్ళీ చేశాను. ఇవంటే నాకు చాలా ఇష్టం. చాలా సులువండి. కొద్దిగా అటుకులు, ఒక చెక్క కొబ్బరి చెక్క, కొంచెం బెల్లం ఉంటే చాలు. ముందుగా అటుకుల్ని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అవి పక్కకు తీసుకుని అదే మిక్సీలో బెల్లాన్ని వేసుకుని మిక్సీ చేసి పక్కకు తీసుకోవాలి. తర్వాత అందులో కొబ్బరి ముక్కలు వేసుకుని మెత్తగా మిక్సీ చేసి అందులోనే మనం మిక్సీ చేసి పెట్టుకున్న అటుకులు, బెల్లం, రెండు యాలక్కాయలు కూడా వేసి ఒకసారి అన్నీ కలిపి మిక్సీ చేసుకుని ఉండలు చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ అటుకులను రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టిన ప్రతిసారి అమ్మను అటుకులుండలు చేయమని నేను చాలా పేచి పెట్టేదాన్ని. ఎన్ని పనులున్నా అమ్మ అన్నీ రోట్లోనే చేసేది. ఫైవ్ మినిట్స్ క్రాఫ్ట్ లాగా ఫైవ్ మినిట్స్ స్నాక్ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. మరి నా వీడియోస్ మీకు నచ్చితే like and follow my channel.